Hi all, welcome back to my channel Rosy Rosy. So ఇవాళ రక్షాబంధన్ కాబట్టి ఇక్కడ రాఖీ అయితే కడుతున్నారు. సో మీరు కూడా మీ అన్న వాళ్ళకి కానీ మీ తమ్ముడు వాళ్ళకి కానీ ఎవరికైనా రాఖీ కట్టి ఉంటే నాతో షేర్ చేసుకోండి. నేనైతే మా తమ్ముడికి ఈ ఇయర్ నేను కట్టలేకపోయాను, ఎందుకంటే మా తమ్ముడు అస్సాం వెళ్ళిపోయాడు లాస్ట్ మంత్. సో నేను ఈ ఇయర్ కట్టలేకపోయాను. సో లాస్ట్ ఇయర్ అయితే బాగా కట్టాను. సో మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాము రాఖీ. సో తను మళ్ళీ అస్సాం నుండి డిసెంబర్లో వస్తారు. సో ఇక్కడైతే హారతి ఇచ్చి కుంకుమ పెట్టి వాళ్ళ అన్న వాళ్ళకి ఇక్కడ రాఖీ అనేది కడుతున్నారు. సో స్వీట్ కూడా తినిపించారు. సో చాలా ఫన్నీగా ఉండే ఇక్కడ అక్షింతలు వేసేటప్పుడు. సో ఇక్కడైతే రాఖీ అయితే కడుతున్నారు. సో ఎవరెవరు ప్రతి ఇయర్ రాఖీ కడుతున్నారు మిస్ అవ్వకుండా. కొంతమంది వాళ్ళ అన్న వాళ్ళు కానీ వాళ్ళ తమ్ముళ్ళు కానీ వేరే వేరే చోట చదువుకోవడం కానీ జాబ్ చేయడం కానీ జరుగుతుంది కాబట్టి సో కొంతమంది కడుతుంటారు, కొంతమంది మిస్ అవుతుంటారు. సో నాలాగే ఎవరైనా మిస్ అవుతున్నారా మీ బ్రదర్స్ని కానీ మీ తమ్ముడు అన్న? సో ఇక్కడైతే ఫైనల్గా అక్షింతలు వేస్తున్నారు. కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంది వీడియో. సో ఏమని దీవిస్తున్నారు, ఇలా దీవించు అలా దీవించు అని మాట్లాడుకుంటున్నారు. సో మొత్తానికి అయితే రాఖీ పండుగ అయితే చాలా బాగా జరుపుకున్నారు. సో రాఖీ కట్టిన తర్వాత అన్న వాళ్ళు కూడా ఏదో ఒకటి ఇస్తారు కదా, సో గిఫ్ట్గా. సో ఇక్కడైతే శారీస్ కూడా ఇచ్చారు. Thank you for watching my video. Bye bye.